తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంన మీ అందరికీ శుభములు, ఆశీస్సులు. ఈ దినము పరిశుద్ధ గ్రంథంలో ప్రథమ తల్లి అయిన హవ్వ గురించి మన ధ్యానము కొనసాగిద్దాం. ఈవ్ అని ఇంగ్లీష్లో, తెలుగులో హవ్వ అని. ఆదికాండము 3వ అధ్యాయం 20వ వచనంలో ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలే అనగా ఆమె జీవము గల ప్రతివానికిని తల్లి. మాతృత్వమునకు ప్రథమ స్త్రీ. హవ్వ జీవితంలో మరి తాను నిర్మాణము చేయబడ్డటువంటి విధానము అమోఘం. మొదటి అధ్యాయంలో గమనించినట్లయితే దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. సో దేవుని యొక్క సృష్టి ప్రప్రథమైనటువంటి సృష్టి. ఈ సృష్టి యావత్తులో ఉన్నటువంటి జీవము యావత్తును ఆయన నిర్మాణం చేసి ప్రతిష్ఠించి తన స్వరూపమందు నరులను సిద్ధం చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకు జ్ఞాపకం చేయించు ఉన్నది. జెనసిస్ 1:26లో చదివితే, 27లో చదివితే దేవుని యొక్క స్వరూపము నీవు నేను మనమందరము కూడా దేవుని యొక్క సృష్టి అని గుర్తించాలి. దేవుని యొక్క పోలికలో మనము నిర్మాణము చేయబడ్డాము. దేవుని యొక్క స్వరూపం, we are the image and likeness of God. Reflection కాదు. చాలాసార్లు చాలామంది ఏమంటారు, ప్రతిబింబం అంటారు. ప్రతిబింబం కాదు ఇక్కడ. You are in the image, you are in the likeness. దేవుని యొక్క సృష్టి అయి ఉన్నావు అని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకొరకే నీవు చాలా ఇంపార్టెంట్. దేవుని దృష్టిలో నీవు చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తివి అని నీవు గుర్తించాలి. మరి అవ్వ జీవితంలో మనము గమనించినట్లయితే ఎప్పుడైతే దేవుడు ఒక డీటెయిల్స్ ఇస్తున్నాడు జెనసిస్ 2లో ఏ విధంగా తనను నిర్మాణం చేస్తూ ఉన్నాడు. మరి ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి దేవుడే ఆయన నిర్మాణం చేస్తున్నాడు. ఆదామును పక్కలో కూర్చోబెట్టుకొని, ఆదాము నీ సలహాలు ఇవ్వు, నేను ఇంకొక స్త్రీని నీ కొరకు నేను డిజైన్ చేస్తాను అని దేవుడు ఆయన సలహాలు ఏం అడగడం లేదు. నేరుగా ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి ఆయన పక్కటెముక ఒకటి తీసి మరి దేవుడు స్త్రీని నిర్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి స్త్రీని నిర్మాణం చేసిన తర్వాత దేవుడు సైలెంట్గా ఉన్నాడు. ఆమెను ఆదాము యొద్దకు తీసుకొని వస్తూ ఉంటే ఆదాము యొక్క స్పందన ఏంటంటే, నా ఎముకలలో ఒక ఎముక. ఆయన నిద్రపోతున్నాడు యాక్చువల్గా. ఆయనకి ఎవ్వరు చెప్పలే, ఆదామా నీ పక్కటెముకలో నుంచి నేను ఒక స్త్రీని తీసుకొని నేను నీ వద్దకు తీసుకొస్తానని దేవుడు ఏం వాగ్దానం చేయలే ఆయనకు. ఆయన ఒంటరిగా ఉండడము మంచిది కాదు అని ఎంచి దేవుడు ఈ యొక్క కార్యానికి పూనుకున్నాడు. మరి ఈ స్త్రీని తీసుకొని వచ్చినప్పుడు ఆయన స్పాంటేనియస్గా నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము అని చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఈ 3వ అధ్యాయం 20వ వచనంకి వచ్చేసరికి ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెడుతూ ఉన్నాడు. మరి అవ్వకు ముగ్గురు సంతానం, కయీన్, హేబెల్ అండ్ సేత్. కయీను, హేబెలు, సేతు అనేటటువంటి ఈ ముగ్గురు పురుషులు. మరి ముగ్గురు మూల పురుషులే, First children to first parents. So ఇది సృష్టి ఆదిలో ఇవన్నీ జరుగుతూ మనం ఇవి విజువలైజ్ చేసుకుంటే చాలా అమేజింగ్గా ఉంటుంది. మరి అవ్వ జీవితంలో ఆధ్యాత్మికత విషయానికి వస్తే ఆదాముకు సాటి అయినటువంటి సహాయం, అనగా she is a partner for Adam. ప్రతి విషయంలో they are suppose to discuss, ప్రతి విషయంలో కలిసి వారు నిర్ణయాలు చేయాలి, ప్రతి విషయంలో వారు కలిసి వెళ్ళాలి, కలిసి పెరగాలి, కలిసి నడుచుకోవాలి. ఇవి దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆధిక్యతలు అని చెప్పుకోవాలి. మరి ఇక్కడ అవ్వ ఏం చేస్తుందంటే సొంత నిర్ణయము చేసినప్పుడు తన భర్తకే కానీ తన ఆధ్యాత్మిక జీవితానికే కానీ ఒక కొరత, లోపము, దేవునికి వారికి వైరం ఏర్పడినట్లుగా దేవుడికి వారికి ఒక విశాలం ఏర్పడ్డది. అక్కడ ఒక వాక్యూమ్ క్రియేట్ చేయబడ్డది. ఎక్కడ అంటే తన యొక్క సొంత నిర్ణయాలను బట్టి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి, ఇది స్త్రీలకే కాదు పురుషులకు కూడా. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏదైనా శోధనలు మీకు వచ్చినప్పుడు దేవుని యొద్దకు చూస్తూ దేవుని అడగాలి, Lord, is this from you or not? If it is from you, let it be so. If it is not from you, please help me to overcome. హవ్వ తాను, నేను ఎప్పుడు అనుకుంటాను ఏంటంటే, she could have paused. ఆమెకు ఆ ఫ్రూట్ ఆఫర్ చేయగానే ఆమె కొంచెము ఆగాల్సింది. నా భర్తతో నేను మాట్లాడొచ్చి నీకు చెప్తాను అని సర్పానికి చెప్పాల్సింది. లేక దేవుడు కూడా అందుబాటులోనే ఉన్నాడు, ఆయన ఇక్కడనే చల్లపూట ప్రతిదినము సంచరిస్తూ ఉంటాడు, నేను దేవుణ్ణి అడిగి వస్తాను అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే దేవుడికి ఆమెకు ఏ విధమైన బ్యారియర్ ఏం లేదు. దేవుడు ఎప్పుడు కూడా ఏదెను వనంలోనే ఆయన సంచరిస్తూ ఉన్నాడు.
ఆదాము కూడా అక్కడనే ఉన్నాడు. అవుట్ ఆఫ్ టౌన్ పోవడానికి ఏం లేదు. వాళ్ళని ఆ తోటలో పెట్టి సేద్యపరిచి దీన్ని కాపులు కాస్తూ ఇందులో మీరు జీవించాలి అని దేవుడు వారికి ఆధిక్యత ఇచ్చాడు. మరి అలా కుటుంబ జీవితంలో మనకు శోధనలు వస్తాయి. ఒంటరిగా ఉన్నప్పుడు శోధనలు వస్తాయి. కానీ దానికి పరిష్కారం ఏంటంటే వెంటనే నిర్ణయాలు తీసుకోవడం కాదు. Don't make hasty decisions in life. You pause, go to your spouse, go to your family, go to God. నీకు దగ్గరలోనే ఉన్నటువంటి నీ కుటుంబం యొద్దకు వెళ్ళు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నిర్ణయం చేసుకోలేనప్పుడు, అది రైటా రాంగా అని నీవు తేల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో నీవు నీ కుటుంబం యొద్దకు వెళ్ళొచ్చు. లేకపోతే దేవుడు ఎప్పుడు కూడా నీకు నాకు అందుబాటులో ఉంటాడు. మరి అవ్వ ఆ ఒక్క విషయంలో డిసీవ్ చేయబడ్డట్టుగా చూస్తున్నాం. మరి ఈ అవ్వకు యేసు ప్రభు యొక్క సంఘానికి చాలా దగ్గరి సంబంధంగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క ప్రథమ సృష్టి అవ్వ, మరి క్రీస్తు యొక్క ప్రథమ బ్రైడ్ సంఘము అని మనము జ్ఞాపకం చేయబడుతున్నాం. అది అవ్వ ఏ విధంగా ప్రతి జీవానికి, జీవం కలిగినటువంటి ప్రతిదానికి ఆమె తల్లియో, మరి దేవుని యొక్క సంఘము, విశ్వాస సమూహము, మరి విశ్వాసులందరికీ కూడా ఒక తల్లి కదా. మనను సంఘమును మనము అన్నప్పుడు మీ తల్లి సంఘం ఏంటి అని అంటాం కదా. What is your mother church, what is your mother tongue, అదేవిధంగా మదర్ చర్చ్, మరి నీ తల్లి సంఘము ఏంటి అని అంటాం. మరి అదేవిధంగా సంఘమునకు శిరస్సు యేసుక్రీస్తు ప్రభు. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 25, 27 వచనాల్లో పౌలు ఈ విషయాన్ని ఇంకా వివరించి చెప్తూ ఉంటాడు. క్రీస్తు యొక్క త్యాగము వలన, క్రీస్తు యొక్క బలియాగము వలన, ఆయన యొక్క ప్యాషన్తో ఈ యొక్క సంఘాన్ని స్థాపించి ఉన్నాడు. క్రీస్తు సంఘంలో నీవు నేను పాలి భాగస్థులమై ఉన్నాం. We belong to the body of Christ and we affirm that Jesus is the head of this body and Jesus is the head of the church. And ఈ సంఘానికి మరి అవ్వకు చాలా దగ్గరి పోలికలు. సంఘం కూడా పడిపోయినప్పుడు దేవుడు ఒక నిరీక్షణ సంఘంలో ఉన్నటువంటి వారికి ఇస్తూ ఉన్నాడు. సంఘంలో ఉన్నటువంటి వారిని లేవనెత్తడానికి మరి యేసు ప్రభు ఆయన యొక్క పాప క్షమాపణ అనునిత్యము అందరికీ జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. మరి అవ్వ జీవితంలో మనము దృష్టి కేంద్రీకరిస్తూ ధ్యానాన్ని కొనసాగిస్తూ ఉండగా అవ్వ దేవుని యొక్క సృష్టి అయి ఉన్నది. మరి దేవునికి విధేయత చూపించవలసినటువంటి వ్యక్తిగా దేవుడు ఆమెను ఏర్పాటు చేసుకున్నాడు. పురుషునికి ఆమె ఒక సాటి అయిన సహాయకురాలుగా ఉండడానికి దేవుడు ఏర్పాటు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఈ విధమైనటువంటి విషయాలు మన వ్యక్తిగత ఈ మోడర్న్ డేస్లో మనం కూడా కొన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏంటి అని అంటే దేవుడు నిన్ను సృష్టించింది ఆయన యొక్క ఇమేజ్లో అని నీవు గుర్తుంచుకోవాలి. You are not an inferior gender when you say that I'm a woman or a girl. You are equal in the eyes of God. You are important in the eyes of God. రెండవది, you are here to help people. You are facilitating others because people are not able to reach perfection or completion. By your presence, నీ యొక్క ఆ ప్రజెన్స్ ద్వారా నీవు ఆ వర్క్ను కంప్లీట్ చేస్తూ ఉన్నావు. You are complementing that work. So ఇది గుర్తుంచుకోవాలి. నీవు లేకపోతే అక్కడ ఏది కూడా కంప్లీట్ కాదు. Incomplete man, incomplete work, insufficient situations. So నీ సన్నిధి ద్వారా, నీ యొక్క ప్రజెన్స్ ద్వారా నీవు ఆ వర్క్ను తుదముట్టించడానికి దేవుడు నిన్ను అక్కడికి పంపాడు అని నీవు గుర్తుంచుకోవాలి. శోధనలు వస్తాయి, మానవులకు తప్పకుండా కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. విశ్వాసులకు మరి ఎక్కువగా ఈ పరీక్ష, శ్రమ ఇవన్నీ వస్తాయి. కానీ వీటన్నిటిలో కూడా నీవు సొంత నిర్ణయాలు చేయకుండా దేవుని కొరకు వేచి ఉండి, నీవు కుటుంబంతో కలిసి ఇది చర్చించి, నీవు దేవుని సన్నిధానంలో దీన్ని చర్చించి దేవుని యొక్క చిత్తమును నువ్వు నెరవేర్చినప్పుడు నీవు దేవుని యొక్క ఉద్దేశమును నెరవేర్చినటువంటి వారుగా మీరు పిలువబడతారు, గుర్తింపు పొందుతారు. మరి అవ్వ వలె మన జీవితాలు కూడా ఆశీర్వదించబడాలని మరి మీరందరూ కూడా దేవుని యొక్క చిత్తమును గైకొని దేవుని కొరకు మీరు జీవించేవారుగా కొనసాగినప్పుడు తప్పకుండా ఎత్తబడే సమూహంలో మనం కూడా ఉంటాం. క్రీస్తు ఇచ్చిన నిరీక్షణ, క్రీస్తు ఇచ్చినటువంటి గొప్ప హోప్ ఏంటి అని అంటే ఆయన తిరిగి వచ్చి మనల్ని తీసుకొని వెళ్తాడు. మనమందరం కూడా ఆయనతో కూడా సదాకాలము ఆ స్థిర ఏదేను వనంలో జీవించడానికి మనం సిద్ధపడుతున్నాం. అటువంటి నడిపింపు దేవుడు నిరంతరం మీకు దయచేయనుగాక. ఆమెన్.